వీధి పక్కన ఎర్ర చొక్కా అబ్బాయి ఎప్పుడు చూసినా నోరు తెరుచుకునే ఉంటాడు. ఎవరికి తోచింది వారు తినిపిస్తారు. ఏమిటది? Your time starts now. Correct answer is post box. రాజావారి తోటలో రోజా పూలు చూసేవారే గాని కోసేవారు లేరు. ఏమిటది? Your time starts now. Correct answer is నక్షత్రాలు. ఎండకు ఎండి వానకు తడిసి మూలను కూర్చుంటుంది. ఏమిటది? Your time starts now. Correct answer is గొడుగు. ఎంత దానం చేసినా తరగనిది, అంతకంతకు పెరిగేది. ఏమిటది? Your time starts now. Correct answer is విద్య. పొట్టివాడికి ఒళ్ళంతా బట్టలే. ఏమిటది? Your time starts now. Correct answer is ఉల్లిపాయలు. కళ్ళున్నాయి కానీ చూపు లేదు, కొప్పుంది కానీ జుట్టు లేదు. ఏమిటది? Your time starts now. Correct answer is కొబ్బరికాయ. ఎర్రని ముక్కు, తెల్లని ఒళ్ళు, పొడవుగా పుట్టి పొట్టిగా పెరుగుతుంది. ఏమిటది? Your time starts now. Correct answer is కొవ్వొత్తు. నాలుగు కళ్ళు ఉన్నాయి కానీ జంతువుని కాను, శరీరం అంతా రంధ్రాలు ఉన్నాయి కానీ వలను కాను. ఏమిటది? Your time starts now. Correct answer is మంచము. ఆకాశంలో ఎగురుతుంది కానీ పక్షి కాదు, మనుషుల్ని ఎగరవేసుకుని పోతుంది కానీ గాలి కాదు. ఏమిటది? Your time starts now. Correct answer is విమానము. నీళ్ళల్లో మునగదు, నిప్పులో కాలదు, కొట్టినా చావదు. ఏమిటది? Your time starts now. Correct answer is నీడ. ఐదుగురిలో చిన్నోడిని, పెళ్ళికి మాత్రం పెద్దోడిని. ఏమిటది? Your time starts now.
Correct answer is చిటికెన వేలు. నన్ను మీరు కొలవగలరు, నా గురించి మాట్లాడగలరు, నన్ను బట్టే మీరు ఏమి చెయ్యాలో నిర్ణయించుకుంటారు, కానీ నన్ను తాకలేరు, ఆపలేరు. ఏమిటది? Your time starts now. Correct answer is సమయం. నేను గాలి కన్నా తేలికైన దాన్ని, అందుకే గాలిలో తేలిపోతూ ఉంటాను. వంద మంది కలిసినా నన్ను పట్టుకోలేరు. ఎవరైనా ముట్టుకుంటే నేను మాయమవుతాను. ఏమిటది? Your time starts now. Correct answer is నీటి బుడగ. పచ్చగా ఉంటాను కానీ ఆకును కాను, మాట్లాడగలను కానీ మనిషిని కాను, ఆకాశాన్న ఉండగలను కానీ మేఘాన్ని కాను. ఏమిటది? Your time starts now. Correct answer is చిలుక. కాళ్ళు చేతులు లేవు కానీ ఎప్పుడూ నెత్తినెక్కి కూర్చుంటుంది. ఏమిటది? Your time starts now. Correct answer is టోపీ. నా నిండా రంధ్రాలు అయినా నీటిని భలేగా పట్టి ఉంచుతాను. ఏమిటది? Your time starts now. Correct answer is sponge. దీనికి మీరు సమాధానం చెప్పగలరా? చేతికి దొరకదు, ముక్కుకు దొరుకుతుంది. ఏమిటది? మీకు గనక ఆన్సర్ తెలిసినట్లయితే కమెంట్ చేసి చెప్పండి. అలానే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.